ఈ మెగా క్యాంపు ఉద్దేశం ఏంటంటే వ్యాధుల్ని ప్రాథమిక దశలోనే గుర్తిస్తే మీ వ్యాధి నివారణ అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఖర్చు లేకుండా, మీ ఆర్థిక పరిస్థితి దిగజారకుండా మీ అందరికీ వైద్య సదుపాయాలను అందించాలనే ఒక మంచి మనసుతోటి ఈ రోజు వన్ అండ్ హాఫ్ గారు ఈ కార్యక్రమాన్ని మరి పల్నాడులో పుట్టి ఈ పల్నాడులో పెరిగిన వారు కాబట్టి ఈ ప్రాంతం మీద అభిమానంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సమాజంలో ఈ రోజు మనం పీల్చే గాలి, తినే తిండి, త్రాగే నీరు అన్నీ కలుషితం అయిపోయినాయి. దానికి కారణాలు అనేకం, పెస్టిసైడ్స్ కావచ్చు, అలాగే మరి దీర్ఘకాలికంగా ఉండే కలుపు మందులు, ఇవన్నీ కూడా మనం అవాయిడ్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి అలాగే మనం పీల్చే గాలి కూడా మరి కలుషితమైంది, త్రాగే నీరు, ఈ కారణాలతోటి మనం అనేక జబ్బులకు లోనవుతాం. మన ప్లాస్టిక్ వేస్ట్ మొత్తం తీసుకొచ్చి కాలువల్లో పడేస్తున్నాం. ఇంట్లో బీరకాయ చెట్టు తీస్తే దాన్ని కూడా తీసుకొచ్చి కాలువలో పడేస్తున్నాం. మాలాంటి వాళ్ళు ఎవరన్నా రాగానే ఈ ఈగలు చూడండి, ఈ దోమలు చూడండి, ఈ కాలువలు చూడండి, ఈ మురుగు చూడండి అని చెప్పంటారు. మన శరీరంలో అన్ని భాగాల్ని మనం ఎట్లా శుభ్రంగా పెట్టుకుంటామో అట్లానే మన పరిసరాల్ని కూడా శుభ్రంగా పెట్టుకోవాల్సిన అవసరం. పేద ప్రజలకి అందుబాటులో లేని క్యాన్సర్ టెస్టింగ్ లాంటి అన్నిటి కూడా చేయించుకోరు కాబట్టి ఈ రోజు ఈ మెగా క్యాంప్ ద్వారా ఆ అవకాశాన్ని కూడా కల్పించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజా ఆరోగ్యం మీద, ప్రజా అవసరాల మీద దృష్టి పెట్టింది. మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు కూడా మనం విన్నవించడం జరిగింది. గుంటూరు నుంచి 125 కిలోమీటర్లు, ఆ పైన తెనాలి దగ్గరికి వెంటబడి మరో 35 కిలోమీటర్లు. ఒక హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వస్తే మనం పోయే లోపే ప్రాణాలు గాలిలో కలిసిపోతాం. కాబట్టి మనం ఒక 100 పడకల ఆసుపత్రి మాచర్ల నియోజకవర్గంలో ఒక నూతన భవనంలో నిర్మించుకోవాలనే ప్రయత్నానికి మరి కృషి చేస్తున్న మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారిని కూడా అభినందిస్తూ
ప్రయత్నం చేస్తా ఉన్నాం. దాన్ని ఏదో ఒక విధంగా దగ్గర ఉన్న ఏదైతే సచివాలయం ఉందో వారికి ఇచ్చి చేయించడం, తొందరలో హెల్త్ మినిస్టర్ గారిని కలిసి దాన్ని ఆ దృష్టిగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ మీ అందరికీ కనుక వస్తే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా 5 లక్షల రూపాయల దాకా మీరు ట్రీట్మెంట్ చేసుకోవడానికి వెసులుబాటు. ఇప్పుడు ప్రతిసారి కూడా నా దగ్గరకు, ఎమ్మెల్యే గారి దగ్గరకు, అందరి దగ్గరికి సీఎంఆర్ఎఫ్, సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టమను, ఇంకోటి పెట్టమను, ఎల్ఓసి పెట్టమను చాలా మంది వస్తా ఉన్నారు. ఎల్ఓసి పెట్టండి మాకు వస్తుంది అని చెప్పి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు ఉపయోగపడుతుంది. టెస్ట్ కి సంబంధించి ఆయన ఇప్పుడే రాశానని చెప్పారు. దాదాపు ఎక్కువ మందికి రాసాము, ఫ్రీగానే వచ్చి చెకింగ్ టెస్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ట్రీట్మెంట్ కూడా ఎన్టీఆర్ వైద్య సేవ కింద అవి కూడా ఫ్రీగానే ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి ఎటువంటి డబ్బులు మీ వైపు నుంచి ఎటువంటి డబ్బులు ఏ విధంగా ఇబ్బంది పడే పరిస్థితి దీని ద్వారా ఏముండదు.